బాబీ అయితే స్వరని వాళ్ళ నాన్నకి పరిచయం చేద్దామని చెప్పి బాబీ స్వరాని అలాగే చామంతిని వాళ్ళ అబ్బాయి గారి దగ్గరికి తీసుకుని వస్తాడు. ఇక అబ్బాయి గారు ఏరి ఎక్కడ అని చెప్పి కార్ డ్రైవర్ని అడుగుతూ ఉంటాడు. దాంతో కార్ డ్రైవర్ అయితే అదిగోండి అటు వెళ్ళారు, ఫోన్ సిగ్నల్ లేదని అటు మాట్లాడడానికి వెళ్ళారు అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న అభి అయితే ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక స్వర అయితే ఎవరు అబ్బాయి గారు అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. అయినా సరే వెనకెట్టి ఉండడంతో తనకేమీ కనిపించకుండా అలానే బాబీతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక బాబీ అయితే రండి అబ్బాయి గారు, మీరు వేరం వస్తే మా అమ్మాయి గారిని మా అమ్మాయి మేడంని మీకు పరిచయం చేస్తాను అని చెప్పి అంటూ అంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న అభి అయితే ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. స్వర మాత్రం ఎవరు అబ్బాయి గారు, ఎవరు పరిచయం చేస్తానంటున్నారు, సరేలే బాబీ పేరెంట్స్ ఎవరైతే ఏమి మనకేమి, వాళ్ళు చాలా మంచి వాళ్ళు కాబట్టే బాబీ కూడా ఎంత మంచివాడయ్యాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బాబీ అయితే వాళ్ళ అమ్మ నాన్నలను కలపగలడా? If you like this video please like, share and subscribe. Thanks for watching.